ఈ బృందావనం ఆలయం గురించి విశిష్టత అంతా ఆచార్యులు గారు చెప్పారు కదా, ముందు పాటలు విన్నాం కదా. అట్లాగే అక్కడ సీతారామ లక్ష్మణాంజనేయ స్వామి, నరసింహుడు, రామానుజాచార్యులు, వేణుగోపాల స్వామి విగ్రహాలు అన్నీ ఉన్నాయని చెప్పారు. అన్ని దర్శనం చేసుకున్నాం. అక్కడ ఆచార్యులు చెప్పినట్టు 1851లో ద్రావిడ శైలిలో శ్రీ విల్లిపుత్తూరుకి ప్రతిరూపంగా అక్కడి నుంచి తీసుకొచ్చారు ఉత్సవ విగ్రహాలు అని చెప్పారు కదా. దివ్య దేశాల్లో కూడా ఒకటని చెప్పారు కదా. అట్లనే విష్ణువు తన శేషశాయి భంగిమలో పవిత్ర శేషనాగు అంటే పెద్ద చుట్టలపై విశ్రాంతి తీసుకుంటున్నట్టు విష్ణువు మాత్రమే కాకుండా నరసింహస్వామి, సీతాదేవి, రాముడు మరియు లక్ష్మణుడు, వేణుగోపాలుడు, రామానుజాచార్యులు ఇవన్నీ ఉన్నాయి కదా, దర్శనం చేసుకున్నాం. తర్వాత అక్కడి నుంచి వచ్చేసాక శివాలయం ఇది అంతా బయట అంతా ఏనుగులతోటి చూసారా, చాలా పెద్దది ఆలయం. అలాగే కోనేరు కూడా ఉంది అక్కడ. కోనేరు అన్ని చేసుకుని దర్శనం చేసుకుని ఇంకా బయటకు వచ్చేసాము. తర్వాత ఏంటంటే చూసారా ఎంత పెద్దగా ఉంది ఆలయం అంతా. వచ్చేసాక మళ్ళీ ఇంకో రామానుజాచార్యులు అన్నాను కదా, ఏంటి రామానుజాచార్యులు, అక్కడి నుంచే కోనేరు అన్నాను కదా, కోనేరు. అదంతా అయిపోయాక మొత్తం 5 దేవాలయాలు మాట్లాడుకున్నాం. ఇక్కడి నుంచి ఇంకా 3 దేవాలయాలు తీసుకెళ్లారు. ఆ పేర్లు ఏంటో నేను కనుక్కోలేదు, అవి కూడా పెట్టేస్తున్నాను. అవి చూసేసాక మేము ఇంకా బృందావన యాత్ర నుంచి ఇంటి బస్సులో బయలుదేరిపోయాం. ఆ రోజు ఇంటికి ఇంటికి వెళ్ళిపోయి ఇంకా భోజనం అన్నీ తినేసి బయలుదేరిపోయాం అన్నమాట. అదంతా బస్సులో కూడా ఎక్కినప్పుడు కూడా మా వాళ్ళందరూ బృందావన యాత్ర ఎలా ఉందంటే చెప్పారు. అదంతా సరదాగా తీసాను, అది కూడా చూద్దురుకని. తర్వాత ఇంకంతే, ఇంకా రంగనాథ స్వామి దేవాలయంలోనే అది అంతా ఆ విశిష్టత అంతా ఆచార్యులు గారు చెప్పారు కాబట్టి మనం ఆ దివ్య దేశాల్లోనే ఒకటి, 108 దివ్య దేశాల్లో ఒకటి అన్నాను చెప్పుకున్నాం కదా. అలాగే మేమందరం కూడా గ్రూప్గా అలా ఫోటోలు తీయమంటే వాళ్ళు వీడియో తీశారు. నాకు సెల్లో ఫోటోలు రాలేదు. మళ్ళీ ఒకసారి వచ్చేసే ముందు మళ్ళీ రంగనాథ స్వామిని తీసుకున్నాను. అది చూడు ఆంజనేయ స్వామి, ఇది వేరే గుడి, అక్కడే పక్కన ఆంజనేయ స్వామి గుడి. అన్ని తర్వాత అన్ని వరుసగా పెట్టేస్తున్నా, అవన్నీ తెలియలే. పక్కనే ఆంజనేయ స్వామి గుడికి తీసుకెళ్లారు మమ్మల్ని. 5 గుళ్ళు అని మాట్లాడుకున్నాం అట్లా ఆంజనేయ స్వామి గుడి ఆ పక్కన. అదిగో. తర్వాత వచ్చేసాక మళ్ళీ అక్కడ శివాలయం కూడా దర్శనం చేసుకున్నాం. ఒక శివాలయం కూడా ఉంది. ఏది శివాలయం ఇది ఇంకా రాలేదా? ఇక్కడ మొత్తం పేర్లు నేను అడగలే, ఇంకా హడావుడిగా ఉన్నారు ఎవరికాళ్ళు. ఇంకా దర్శనం శివాలయం కూడా దర్శనం చేసుకున్నాం. తర్వాత బయలుదేరిపోయామన్నమాట. ఇంకా సరదాగా వచ్చేసే ముందు మా వాళ్ళందరినీ ఎలా ఉంది యాత్ర అని అడిగి అందరూ సహకరించారు. అందరికీ తోటి సరదాగా.
మమ్మల్ని ఆటో వాడు గట్టిగా గట్టిగా. నన్ను తిడతారు. గట్టిగా గట్టిగా గట్టిగా. బావగారు గట్టిగా గట్టిగా అనాలి. గట్టిగా. రాధే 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 రాధే. పైకెత్తు. వీళ్ళది నచ్చిందా? బాగుందా?
బాగుంది.
ఎలా ఫీల్ అయ్యారు?
హ్యాపీగా ఫీల్ అయ్యారు.
చాలా హ్యాపీయా?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
మీ బృందావనంలో ఇక్కడ వీళ్ళ సత్కారాలు అన్ని ఎలా ఫీల్ అయ్యారు?
చాలా సంతోషంగా బాగున్నాయి.
సంతోషపడ్డారా? మీకు ఎలా అనిపించింది?
నేనేం చెప్పనండి.
మీకు ఎలా అనిపించింది వీళ్ళ ఆతిథ్యం అన్ని?
చాలా బాగుంది, బాగా చూసారు, బాగా దర్శనాలు.
వాళ్ళ ఆతిథ్యాలు అన్ని, దర్శనాలు,
ఆతిథ్యాలు దర్శనాలు అన్నీ బాగా జరిగినాయి.
బృందావనం చాలా సంతోషంగా జరిగిందండి. చిన్న పిల్లలం అయిపోయాం మేము, చక్కగా ఆటలాడుకున్నాం. కుసుమ కుమారి ట్రస్ట్ వాళ్ళు కూడా మమ్మల్ని చాలా బాగా చూసారండి, వాళ్ళకి ధన్యవాదాలు.
మీరు చెప్పండి.
అన్ని గుళ్ళు చాలా బాగా దర్శనం చేసుకున్నాం.
వీళ్ళ ఆతిథ్యం ఎలా ఉంది?
చాలా బాగుందండి, చాలా బాగా.
మీరు చెప్పండి. వీళ్ళ ఆతిథ్యం ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా బాగా చూసుకున్నారు.
దర్శనాలు కూడా అన్ని బాగా చూపించారు కదా?
బాగా చూపించారు.
చాలా బాగుంది, అన్ని బాగా జరిగాయి.
అక్క, వీళ్ళ ఆతిథ్యం ఎలా ఉంది? అన్ని ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయి.
అన్ని బాగున్నాయి. బాగా చెప్పండి.
చాలా చాలా బాగున్నాయి. చాలా
ఈవిడ చెప్పర్లే.
ఏమండి, మీరు ఎక్కడ తీసుకెళ్తున్నారండి ఇప్పుడు?
మేం కాదండి, ట్రస్ట్ వాళ్ళండి.
ట్రస్ట్ వాళ్ళు
ట్రస్ట్ వాళ్ళు మీరందరే.
ఎవరో కనిపించలేదు.
మీకు ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉంది.
వీళ్ళ వారే దర్శనాలన్నీ చూపించారు.
బాగా దర్శనం బాగా అయ్యింది. అన్ని అందరూ హెల్ప్ గా బాగానే చేశారు, అందరూ బాగున్నారు.
ఓకే, అన్ని బాగున్నాయి.
అన్ని బాగున్నాయి.
చాలా ఆనందం అనిపించింది, చాలా సంతోషంగా అనిపించింది. మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది మనసుకి. ఆ కృష్ణ పరమాత్మ దైవాలు తీసుకొస్తే మళ్ళీ వస్తాము.
బాగుంది. మీరు చెప్పండి.
Okay, done
done.
ఈ బృందావనం రావడం మా అదృష్టంగా భావిస్తున్నా.
ఓకే,
చాలా అదృష్టంగా భావిస్తున్నా. కృష్ణుని ఈ విధంగా చూస్తామని అనుకోలేదు, చాలా సంతోషం.
మీరు చెప్పగలరా అసలు? మధు గారు మీరు చెప్తారు సరదాగా.
నేనండి నేనేం చెప్ప, అంతా బాగుందండి, చాలా బాగుంది.
ఈవేళ ఆతిథ్యం అంత బాగుంది. ఓకే ఓకే, thank you. మీకు ఎలా ఉంది?
నాకైతే మా నాన్నగారిని అస్తమానం తలుసుకుంటున్నాను. అప్పారామాయ గారు మా నాన్నగారు ఇద్దరు చాలా ప్రాణ స్నేహితులు. ఇన్నాళ్ళకి నా తండ్రిని మళ్ళా తలుసుకున్నాను.
ఓకే
కుసుమ హరినాథ్ వల్ల మేము మళ్ళా కలుసుకున్నాం. చాలా ఆనందంగా చాలా హ్యాపీగా ఇంటికి వెళ్తున్నాను.
ఓకే ఓకే. అందరూ వీళ్ళ ఆతిథ్యానికి ఎంతో మురిసిపోతూ కృష్ణుడి దర్శనంతో మైమర్చిపోయి ఆనందంతో తిరిగి వెళ్తున్నారు. అత్తయ్య అందరినీ తీసుకొచ్చావు, అందరూ హ్యాపీ ఫీల్ అవుతున్నారు. నువ్వు తీసుకొచ్చిన వాళ్ళు తాతయ్య రాయలప్పారావు తాతయ్య గారు, కుసుమ హరినాథ్ వాళ్ళు ట్రస్ట్ వాళ్ళు ఇచ్చిన రాధాదేవి కుసుమ హరినాథ్ ట్రస్ట్ వాళ్ళు ఇచ్చిన ఆతిథ్యాన్ని సంబరం పడుతున్నారు అందరూ.
నేను కదా రాధాదేవి తీసుకొచ్చిన వాళ్ళు. రాధాదేవన, రాధాదేవనమ్మ, రాధాదేవన. అదే ముఖ్యం.
మీకు కూడా అందరినీ చూసి ఆనందం అనిపించింది.
ఆ రాధాదేవి అనుగ్రహం ఉంటేనే కానీ బృందావనంలో అడుగు పెట్టలేము.
అదే అదే
ఏదో ఒక ఆటంకం వచ్చేస్తుంది.
చాలా ఆనందంగా
రాధాదేవి అనుగ్రహంతో వచ్చారని భావిస్తున్నాం.
అనుగ్రహంతో అంత.
Okay okay.